గౌరవనీయులైనటువంటి నాయ బ్రాహ్మణ సోదరులందరికీ కూడా ఈరోజు మంచి కార్యక్రమానికి హాజరైనందుకు మీ అందరికీ కూడా శుభాభివందనాలు. మరి అలాగే మన ఈ రోజున ఈ రూమ్ కట్టి కూర్చున్నాం అన్నా కానీ, మనకంటూ ఒక సంఘం ఉందని ఉంది అని చెప్పుకోవడానికి కానీ పాత మనుషులు ఫౌండర్స్ ఉన్నారు. అందులో ముఖ్యుడు మన మునుగోటి వెంకటేశ్వరరావు గారు. ఆ రోజుల్లో మునుగోటి వెంకటేశ్వరరావు గారేంటి, జిడుగు దర్గయ్య గారేంటి, మంచికంటి లక్ష్మయ్య గారేంటి, అట్లానే సుంకర వెంకటేశ్వరరావు గారేంటి, లింగంపల్లి సత్యనారాయణ గారేంటి, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది పెద్దలు ఫౌండర్స్ ఉన్నారు. మరి ఒకానొక టైంలో మనకు సెలవులు లేవు. పోటీపడి మనోళ్ళు మనోళ్ళు పోటీపడి షాపులు తీసుకునేవాళ్ళు. అప్పుడే నేను డిగ్రీ అయిపోయి ఖాళీగా ఉండటం బదులు షాప్ పెట్టిన. నాకు అనిపించింది, మనోళ్ళు మనం పోటీ పడితే ఎవరికి మనశ్శాంతి అనేది లేదు. పొద్దాలు కష్టపడటం, ఉదయం అవుతే 6ంటికి వస్తే రాత్రి 10ంటి దాకా కష్టపడుతున్నారు. మరి విశ్రాంతి లేకపోతే భవిష్యత్తులో ఆయుష్ అనేది తగ్గుద్ది, మానసిక శోభ అనేది పెరుగుద్ది అనే ఆలోచనతోటి నేను మునుగోటి వెంకటేశ్వరరావు గారు మొట్టమొదటిసారిగా సంఘాన్ని బలోపేతం చేసి దానికోసం మేమిద్దరం అధ్యక్ష కార్యదర్శులుగా ఉన్నాం. ఆ రోజున ఒకటే నిర్ణయం తీసుకున్నాం, ఖచ్చితంగా ఒకసారి వారం వారం అంటే సెలవు అంటే కలవదని చెప్పేసి మింగుడు పడదని ఉద్దేశంతో నెలకు ఒకసారి బంద్ అని చెప్పి పెట్టుకున్నాం స్టార్టింగ్లో. దాన్ని కంటిన్యూషన్ చేస్తా సంఘాన్ని మొత్తాన్ని, కులాన్ని మొత్తం ఒకటి చేసినాం. ఆ సందర్భంగానే కొన్నాళ్ళ తర్వాత వారానికి ఒకసారి బంధుకి పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ టైంలో కూడా అందరూ కూడా ఐకమత్యంగా కలిసి మనం ఒక పెద్ద గొప్ప కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఏంటయ్యా అంటే మండలాన్ని మొత్తాన్ని ఏకం చేద్దాం. అక్కడ మధిర టౌను బాగా బలంగా తయారైంది. మధిర నాయి బ్రాహ్మణ సేవా సంఘం అంటే అందరికీ భయం, ఏమన్నా వాడు జోలికి పోతే ఊరుకోరు అనే పరిస్థితి ఉండేది. మరి అటువంటి పరిస్థితిలో ఇంకా ఒక అడుగు ముందుకేయడం చేసి నేను, మన వెంకటేశ్వరరావు గారు, అలాగే పూడూరు సుధాకర్రావు గారు, మరి అట్లానే ఇంకా చాలామంది పెద్దలందరం కలిసి ఏం చేసినామంటే మండల స్థాయిలో కమిటీ పెడతామని చెప్పేసి మొట్టమొదటిసారి శ్రీకారం చుట్టినాం. చుట్టడమే కాదు, సైకిళ్ళు తీసుకొని ఊరూరు తిరిగినాం, ప్రతి గ్రామానికి తిరిగినాం. మనోళ్ళు ఎంతమంది ఉన్నారు, ఏంటి, మీకే కష్టం వచ్చినా మేము మధిర టౌన్లో ఉన్నాం, ఏదన్నా వస్తే మధిరకే కదా వచ్చేది వాళ్ళు. కాబట్టి మధిరలో ఏమన్నా మధిర మీకు సమస్య వచ్చినప్పుడల్లా మా దగ్గర రండి, మాకు చెప్పుకోండి, మేము ఖచ్చితంగా మీకు సహకరిస్తాం, మేము మీకు అండగా ఉంటాం అని చెప్పేసి మీ ఇద్దరం కూడా ఆ రోజున చేయడం జరిగింది. అంతేకాకుండా అనేక దైవ కార్యక్రమాలని చేయటం జరిగింది. మరి ఆ రోజున న్యాయ బ్రాహ్మణులు అంటే మనల్ని చూసి వేరే కులస్తులు వాళ్ళ ఐకమత్యం కావడం జరిగింది. అసలు ఐకమత్యానికి పునాదేసింది మధిరపట్నం నాయి బ్రాహ్మణ సంఘం. మరి ఈ రోజునైతే నాకు బాధాకరంగా ఉంది. ఎందుకంటే అసలు మన సంఘం ఉందా లేదా, మన కులపోళ్ళందరూ అసలు యూనిటీగా అనేది ఎక్కడా కూడా కనిపించట్లే మచ్చుకు కూడా. మరి ఇట్లుంటే పక్కమటి సంఘాలు చూస్తున్నాం. ఈ రోజున చిన్న ఉదాహరణ చెప్తున్నా. మందా కృష్ణమాదిగ గారు ఇదే కులం పేరుతోటి చాలా ఉద్యమాలు చేసి మంచి స్థాయికి వెళ్ళి మరి ఈ రోజున పద్మశ్రీ అవార్డు అందుకున్నాడు. అంటే ఒక కులాన్ని నమ్ముకొని ఒక మంచి చేయడానికి పూనుకుంటే ఏదైనా ప్రతిఫలం ఉంటుంది. అది మట్టికి 100కి 100 పాళ్ళు నిజం. మరి అటువంటి కార్యక్రమాల్లో మన ఇంత పెద్ద మంది పెద్దలు ఉన్నాం, అన్నీ తెలిసినటువంటి యువకులు ఉన్నారు, చదువుకున్న జ్ఞానులు ఉన్నారు. కానీ మనం మట్టికి ఏకంగా లేము. ఈ రోజున సంఘటితంగా లేకపోవడం నిజంగా చాలా బాధాకరం. ఇవన్నీ పక్కన పెడితే మరి ఈ రోజున సమావేశమైనటువంటి ముఖ్య కారణం అనేది మునుగోడు వెంకటేశ్వర గారికి సన్మానం చేయటం అనేది చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాను నేను. ఎందుకంటాం, గతంలో కానీ ఎప్పుడు కానీ మన మధిర పట్టణం, మధిర నగర పంచాయతీలో కానీ, మధిర మున్సిపాలిటీలో కానీ ఒక్కళ్ళు కూడా, ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా రాజకీయ పార్టీ తరఫున దమ్మున్న నాయకుడు ఒక్కళ్ళు లేడు.
జిల్లాలోనే లేరు, లేరు.
అంతేకాదు జిల్లా స్థాయిలో కూడా. అంతేకాకుండా ఇంకో విషయం ఏంటంటే 5 సార్లు
ఆరు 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 కంప్లీటు.
మొత్తం ఒకే 5 సార్లు 6 సార్లు అంటే 3 దశాబ్ద కాలాల పాటు ఏకగ్రీవంగా, అంటే ఏకగ్రీవంగా పోటీ చేసి వరుస క్రమంలో గెలుపొందడం అనేది ఆషామాషి విషయం కాదు. మధిర నగర పంచాయతీలో అది దానికి ఒక రికార్డు బ్రేక్ ఉంది.
ఓటమి ఎరగని మనిషి.
ఓటమి ఎరగని మనిషి. మరి అటువంటి మనిషికి మనం కనీసం సన్మానం చేసే పరిస్థితుల్లో లేము. అంటే మనలో ఐకమత్యం అనేది లోపించింది. మనం వర్గాల్ని అన్నింటినీ వదిలిపెట్టేసి, ఇగోభావాల్ని వదిలిపెట్టేసి అందరం సంఘటితంగా ఉండాలని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరందరూ ఈ విధంగా సహకరిస్తారని, రేపో మాపో మరి ఇక్కడ ఉన్న పెద్దలందరూ కలిసి మీరు అవన్నీ వద్దు, నువ్వు లేదు నేను లేదు, ఎవరైనా పని చేస్తా అంటే వాళ్ళకి సపోర్ట్ చేయండి, వాళ్ళకి మద్దతు ఇవ్వండి, ఎవరన్నా కానివ్వండి, చిన్నపిల్లగాడని కూడా చూడద్దు, వాళ్ళని కష్టపడుతున్నారంటే మట్టుకే వాళ్ళకి సపోర్ట్ చేయండి. నా మనిషి నీ మనిషి అనేది వద్దు. అందరూ కలిసి సంఘటితంగా మరి త్వరలోనే అందరం కలిసి కూర్చొని త్వరలో మంచి కమిటీని ఫామ్ చేద్దాం. ఎందుకంటే నేను ఉట్టిగా చెప్పట్లే ఈ మాట. మీ మండల కమిటీ కానీ మధిర టౌన్ కమిటీ కానీ గత పీరియడ్ అయిపోయింది. కాబట్టి కొత్త కమిటీని వేసుకొని నూతన ఉత్సాహంతో అసలు ఫస్ట్లో ఏదైతే దశ ఉందో, ఎటువంటి స్పిరిట్ ఉందో అటువంటి స్పిరిట్ని మళ్ళీ తీసుకురావాల్సిందిగా, దానికి శ్రీకారం ఈ సందర్భంగా జరగాలని చెప్పేసి మరి మునుగోడు వెంకటేశ్వర గారి కార్యక్రమం ద్వారా మనకి శ్రీకారం చుట్టాలని చెప్పేసి అటువంటి మనుషుల్ని సన్మానించుకోవడం మన అదృష్టంగా భావిస్తూ మరి మునుగోడు వెంకటేశ్వర గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈ జిల్లా అధ్యక్షులు వారు వచ్చినప్పుడు సన్మానం చేయడానికి వస్తారు. రండి.
అమ్మ నువ్వు కూడా రమ్మ. మా చెల్లిని కూడా రమ్మని చెప్తున్నావు, వెంకటలక్ష్మి గారిని. మరి ఈ కార్యక్రమం అంతా కూడా జిల్లా ప్రధాన కార్యదర్శి ఆలేటి సత్యం గారు, అట్లానే మండల అధ్యక్షులు మన పుల్లారావు గారు, అట్లానే మిగతా వారందరూ కూడా ఎక్స్ పర్సన్స్ అని చాలామంది ఉన్నారు. మీరందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా.